మీ సహజ రోగ నిరోధక శక్తిని పెంచుకోండి. నయం చేసే సహజ పద్ధతి ఉపవాసం. అనారోగ్యంగా ఉన్నప్పుడు జంతువులు ఏమీ తినవు. ఆటవికులు లంకనం చేస్తారు. ఆ విధంగా శరీర యంత్ర సముదాయం దాన్ని అది శుభ్రపరచుకోవడానికి, అత్యవసరమైన విశ్రాంతి పొందడానికి దానికి అవకాశం ఉంటుంది. చాలా జబ్బులను తెలివిగా లంకనాలు చేసి నయం చేసుకోగలం. గుండెకాయ బలహీనంగా ఉన్నవాళ్ళైతే తప్ప. నియమానుసారంగా స్వల్పకాలిక ఉపవాసాలు చేయడం ఆరోగ్యానికి అద్భుతమైన ఉపాయమని యోగులు సిఫార్సు చేస్తూ వస్తున్నారు. భౌతిక చికిత్సలో మరొక మంచి పద్ధతి తగిన ఔషధులతో కానీ ఔషధుల కషాయాలతో కానీ చేసేది. మందుల వాడకంలో అవి నయం చేసేటంత శక్తి ఉన్నవి కాకపోవడమో, నయం చేయడానికి బదులుగా అవి శారీరక కణజాలాలను రేపెట్టడమో జరుగుతుండడం గమనిస్తాం. అదేవిధంగా కొన్ని రకాల నయం చేసే కిరణాలు పడితే కణజాలాలు కాలిపోతాయి. భౌతిక చికిత్సా పద్ధతులకున్న పరిమితులు ఎన్నెన్నో. మందుల కంటే ఉత్తమమైనవి సూర్యకిరణాలు. వాటిలో ఉంది నయం చేసే అద్భుత శక్తి. ప్రతిదినము పది నిమిషాల సేపు ఆతప స్నానం అంటే ఒంటి మీద ఎండ పడేటట్లు ఉండటం చెయ్యాలి. అప్పుడోసారి ఇప్పుడోసారి ఎక్కువసేపు ఎండలో ఉండడం కంటే దినానికి పదేసి నిమిషాల చొప్పున ఎండలో ఉండడం మంచిది. ఆరోగ్యపరమైన మంచి అలవాట్లు ఏర్పరచుకోవడంతో పాటు ప్రతిరోజు కొద్దిసేపు చేసే ఆతప స్నానం హానికరమైన సూక్ష్మజీవులను నాశనం చేయడానికి తగినంత ప్రాణశక్తిని శరీరానికి సరఫరా చేస్తూ ఉంటుంది. ఆరోగ్యవంతులైన వాళ్లకు సహజమైన రోగ నిరోధక శక్తి ఉంటుంది. ముఖ్యంగా అంటువ్యాధుల విషయంలో సరిగా తినకపోవడం వల్లనో అతిగా తినడం వల్లనో రక్తంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు కానీ, అధిక సంభోగం వల్ల ప్రాణాధార శక్తి తగ్గినప్పుడు కానీ జబ్బు చేస్తుంది. శారీరక సృజన శక్తిని సంరక్షించుకోవడం అంటే కణాలన్నింటికీ స్పందమాన ప్రాణాధార శక్తిని సరఫరా చేయడం. అప్పుడు శరీరానికి అత్యంత వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అధిక సంభోగం శరీరాన్ని బలహీనపరిచి జబ్బు చేయడానికి అవకాశం ఇస్తుంది. Thank you.